అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 30వ అధ్యాయము. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి. చెప్పవలసింది, కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోబడి ఉండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించడది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేని వలన మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వడు? ఏ కర్మ చేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యు పీడితులు అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పుము. సూతుడు ఇట్లు పలికెను, మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వ సుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షోపాయమును చెప్పమని కోరితిరి. ఈ ప్రశ్నలో లోకోపకారము కోరినదగుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములు యందు స్నానాధికములు ఆచరించి ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా వినుడు. కార్తీక ఫలము వేదోక్తమైనది. అనగా కార్తీక మందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకారకము. సర్వశాస్త్రములను సంపూర్ణంగా చెప్పుటకు నేను సమర్థులను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్ర సారములలో సారమును చెప్పెదను వినుడు. శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను వినుడు. శ్రీహరి కథాశక్తులు ఘోరమైన నరకాల యందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయమందు రాత్రి దీపం వెలిగించుట చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు, సందేహము లేదు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించింది మొదలు 30 దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. బ్రాహ్మణులు కాని, క్షత్రియులు కాని, వైశ్యులు కాని, శూద్రులు కాని, స్త్రీలు కాని కార్తీక వ్రతమును చేయని యెడల తమ పూర్వులతో సహా అంధతామిశ్రమను పేరుగల నరకమును పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించు వారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించి మానవుడు విగత పాపుడై వైకుంఠమును చేరును.
మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు 1000 జన్మలయందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానము, దానము, పూజను, హోమమును, హరిసేవను చేయువాడు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమొందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధన, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు కాని దరిద్రుడు కాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింపచేసిన ఎడల అనంత ఫలమును పొందును. కార్తీక మహత్యము సర్వ పాపములను నశింపచేయును, సమస్త సంపత్తులను కలగచేయును, అన్ని పుణ్యఫలముల కంటేను అధికము. ఎవరు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినినో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదే పరమసుఖము లేక నిత్య సుఖము. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహత్యే ఫలశ్రుతిర్నామ త్రింశోధ్యాయం సమాప్తం.